Welcome to EverLearnia viewers. ఈరోజు మనం ఓషన్స్ అంటే మహాసముద్రాల కోసం నేర్చుకుందామా? అయితే రెడీయా? Then let's go. భూమిపైన నీటికి ఎక్కువ భాగం సముద్రంలోనే ఉంటుంది. అంటే 71% ఓషన్సే అన్నమాట. ప్రపంచంలో మొత్తం 5 మహాసముద్రాలు ఉన్నాయి. అవి పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఇండియన్ మహాసముద్రం, ఆర్క్టిక్ మహాసముద్రం మరియు అంటార్క్టిక్ మహాసముద్రం. మరి ఈ 5 సముద్రాలలో ఏది చల్లనిదో, ఏది వెచ్చనైనదో, ఏది పెద్దదో, ఏది చిన్నదో చూసేద్దామా మరి? ఓకే, మొదటిగా పసిఫిక్ మహాసముద్రం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మరియు లోతైన సముద్రం. ఇది ఆసియా మరియు ఆస్ట్రేలియా నుండి నార్త్ అమెరికా మరియు సౌత్ అమెరికా వరకు విస్తరించి ఉంది. రెండవదిగా అట్లాంటిక్ మహాసముద్రం. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సముద్రం. ఇది అమెరికా నుండి యూరోప్ మరియు ఆఫ్రికా వరకు విస్తరించి ఉంది. మూడవదిగా ఇండియన్ మహాసముద్రం. ఇది ప్రపంచంలో మూడవ అతిపెద్ద సముద్రం. ఇది ఏషియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా మధ్యలో విస్తరించి ఉన్నది. ఇది అత్యంత ఉష్ణమైన సముద్రం కూడాను. నాలుగవదిగా ఆర్కిటిక్ మహాసముద్రం. ఇది ప్రపంచంలో అతి చిన్నదైన సముద్రం మరియు చాలా చల్లనైనది కూడా. ఇది భూమి యొక్క ఉత్తర ధ్రువం అంటే నార్త్ పోల్ చుట్టూ విస్తరించి ఉంది. ఐదవదిగా అంటార్క్టిక్ మహాసముద్రం. దీనిని దక్షిణ మహాసముద్రం అని కూడా పిలుస్తారు. ఇది భూమి యొక్క దక్షిణ ధ్రువం అంటే సౌత్ పోల్ చుట్టూ ఉంది. ఇది తాజాగా ఏర్పడిన సముద్రం. మరి ఇప్పటి వరకు మనం నేర్చుకున్న ఈ ఓషన్స్ కోసం ఒకసారి నాలెడ్జ్ చెక్ చేసుకుందామా? క్రింది ప్రశ్నలకు మీ సమాధానాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మొదటి ప్రశ్న, అతిపెద్ద మహాసముద్రం ఏది? రెండవ ప్రశ్న, వెచ్చగా ఉండే మహాసముద్రం ఏది? మూడవ ప్రశ్న, రెండవ అతిపెద్ద మహాసముద్రం ఏది? మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు చాలా యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thanks for watching.